ఎన్నో సంవత్సరాలు కష్టపడి చెమటోడ్చి ఒక్కో ఇటుక ఒక్కో ఇటుక పేర్చి కట్టిన ఇల్లు ఒక్కసారిగా వరద వచ్చి కొట్టుకుపోతుంటే మన ప్రాణం ఎంత విలవిల్లాడుతుందో అది చెప్పశక్యంగాని బాధ. Paris Olympics two thousand twenty ఫోర్లో మన భారతదేశ పోరాట యోధురాలు రెజ్లర్ వినేష్ ఫోగాట్ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఆమెను చూసిన ప్రతి ఒక్క భారతీయ హృదయం బాధతో తల్లడిల్లిపోతుంది. పోరాటాలని తన జీవితంలో ఒక భాగంగా చేసుకుందా అన్న రీతిలో గత సంవత్సరంలో ఢిల్లీ గడ్డపై తన తోటి మహిళా రెజ్లర్ కోసం రెజ్లింగ్ పెద్దలతో తెగించి పోరాడినప్పుడు ఆమె కెరీర్ ముగుస్తుందేమో అనిపించింది. రాజకీయాలను దృష్టిలో ఉంచుకొని అక్కడితో ఆగిపోలేదు. తిరిగి ఒలింపిక్ పతకం కోసం వేటను ప్రారంభించింది. కెరీర్లో ఎన్నో పతకాలు అందుకున్న వినేష్ పట్టు వదలకుండా తీవ్రంగా శ్రమించింది. పోటీ లేని సమయంలో యాభై ఆరు కేజీల బరువు ఉండే వినేష్ ఒలింపిక్స్లో యాభై కేజీల పోటీలో భాగంగా శరీర బరువును తగ్గించడం కోసం ఎన్నో రకాలుగా కష్టపడి ఒలింపిక్స్కు సిద్ధపడింది. మొదటి రోజు బరువు తూచే సమయానికి నలభై తొమ్మిది కేజీల తొంభై గ్రాములు ఉండటంతో వినేష్ పోటీలో పాల్గొంది. కానీ వినేష్ ఫోగాట్ ఆరంభంలో తీవ్ర పోటీని ఎదుర్కొంది. తను ఆడిన ఎనభై రెండు అంతర్జాతీయ మ్యాచ్ల్లో ఓటమి ఎరుగని జపాన్ రెజ్లర్ తన ప్రత్యర్థి కావటం వినేష్ మొదటి మ్యాచ్లోనే వెనక్కి వచ్చేస్తుందేమో అనిపించింది. మ్యాచ్ ఆరంభంలో రక్షణాత్మకంగా ఆడిన వినేష్ చివరి దశలో దాచిన శక్తినంతా కూడదీసుకుని జపాన్ రెజ్లర్ను మట్టి కరిపించి వినేష్ విజయనాదం మోగించింది. అదే ఉత్సాహంతో కఠినమైన తర్వాత రెండు మ్యాచ్లలో అద్భుత విజయాలు సాధించి ఫైనల్కు చేరుకుంది. ఒలింపిక్స్ చరిత్రలో భారతదేశం తరపున ఫైనల్కు చేరుకున్న తొలి భారత మహిళా రెజ్లర్గా ఘనత సాధించింది. వినేష్ పోరాటం చూస్తుంటే బంగారు పతకం ఖచ్చితంగా సాధిస్తుంది అనేలా ప్రతి భారతీయుడు చివరి మ్యాచ్ కోసం ఎదురు చూశాడు. అయితే ఊహించని సంఘటన, వినేష్తో సహా ప్రతి గుండె నీరు గారిపోయే వార్త. కేవలం వంద గ్రాముల అధిక బరువుతో వినేష్ ఫోగట్ను ఒలింపిక్స్ పోటీ నుంచి డిస్క్వాలిఫై చేశారు. మొదటి రోజు మ్యాచ్ మధ్యలో శక్తి కోసం ఆహారం తీసుకోవడంతో సెమీఫైనల్ తర్వాత వినేష్ బరువు రెండు పాయింట్ ఏడు కేజీలు పెరిగినట్లు గుర్తించిన వినేష్ న్యూట్రిషనిస్ట్ మరియు ఇండియన్ చీఫ్ మెడికల్ ఆఫీసర్ కలిసి రాత్రికి రాత్రి వినేష్ బరువు తగ్గించడానికి విశ్వ ప్రయత్నం చేశారు. ఆహారం, నీళ్లు తీసుకోకుండా రాత్రంతా వినేష్ వ్యాయామాలతో, ఆవిరి స్నానాలతో చెమటనంతా బయటికి పంపించి తీవ్ర ప్రయత్నం చేశారు. చివరికి వినేష్ జుట్టును కూడా కత్తిరించారు. రెండో రోజు బరువు కొలిచే సమయానికి యాభై కేజీలకు మించి కేవలం వంద గ్రాముల బరువు అధికంగా ఉండటంతో వినేష్ ను పోటీ నుంచి తప్పించారు. భారత అధికార బృందం ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా ఒలింపిక్స్ సంఘం పట్టించుకోలేదు. పాపం ఆహారం లేక వినేష్ బాడీ డిహైడ్రేట్ అవడంతో వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఆమె ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు భారతీయ ఒలింపిక్ సంఘం అధ్యక్షురాలు పిటి ఉషా తెలియజేశారు. ఒక్కసారి డిస్క్వాలిఫై అయితే ఆ ప్లేయర్కు చివరి స్థానం దక్కుతుంది కాబట్టి ఏ పతకం లేకుండానే వినేష్ వెనుతిరిగింది. కానీ వినేష్ ఫోగాట్ పోరాటం, పట్టుదల, తెగువ ఈ ప్రపంచమంతా మారిపోయింది. వినేష్ ఫోగాట్కు రాబోయే కాలమంతా మంచి జరగాలని కోరుకుందాం. ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.